షాపింగ్ చేసినంతసేపు మా వారి చేత నేను తిట్లు తింటూనే ఉన్నాను. ఎందుకు ఏంటి అనేది ముందు ముందు చెప్తాను. నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి శివరాత్రి రోజు టెంపుల్కి వెళ్ళామన్నమాట. సో ఆ రోజు తీసిన వీడియో అనమాట. ఇప్పుడు అంటే ఇన్ని రోజులు పట్టిందనమాట వీడియోని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ చేసి ఆ వీడియోని అప్లోడ్ చేయడానికి. సో ఇంక ఇక్కడ గుళ్ళోకి వెళ్ళి వచ్చేసరికి ఎంతమంది జనం ఉన్నారో తెలుసా, అసలు చాలా టైం పట్టిందండి బయటికి రావడానికి. ఇంకా అంటే 100 రూపీస్ టోకెన్స్, అలా 50 రూపీస్ టోకెన్స్ ఇవన్నీ ఉన్నాయి. బయట చూసారు కదా, వీళ్ళంతా జనం అనమాట, పిచ్చ పిచ్చగా అయితే వచ్చేసారు. సో ఇంక ఇక్కడ ఏమంటే మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చాక ప్రసాదం అది తీసుకొని కొంచెం తినేసి ఇంకా మళ్ళీ రిటర్న్ ఇంటికి అనేది బయలుదేరేసామన్నమాట. మార్నింగ్ టైం వచ్చామండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఎస్ భలే ఉంటుందండి తిరునాళ్ళంటే, ఇది కదరా అని ఇలా ఉంటుందన్నమాట. 5 డేస్ ఏమో చేస్తారండి, చాలా బాగా చేస్తారు. ఇంకా తిరునాళ్ళలో మనకి ఈ బయట దొరకనివన్నీ ఈ తిరునాళ్ళు అనేది దొరుకుతాయండి, చాలా చాలా బాగుంటాయి. నాకైతే ఈ రోల్ తీసుకుందామని అయితే అనిపించింది అనమాట. బట్ మా వారేమో ఇంకా నన్ను మామూలుగా కాదండి అసలుకి, ఇంకా అలా ఇంకా తీసుకెళ్ళలేకపోయాను అనమాట. ఇంక ఇక్కడ మా తిరునాళ్ళు ఏమేమి దొరుకుతాయి ఏంటి అనేది కొంచెం ఈ వీడియోలో అయితే చెప్పదలుచుకున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండ్ దాకా చూడండి. అలానే మొదటిసారిగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ ఈ బాబు ఉన్నాడు కదా, వీడైతే హాయ్ ఆంటీ బాగున్నారా అన్నాడు. ఓ నేను షాక్ అండి, ఈడెవడు నన్ను పలకరిస్తున్నాడు అనేసి. అప్పుడు తర్వాత ఎప్పటికో నాకు బల్బు వెలిగిందనమాట. సో ఈ బాబు వచ్చేసి మా ఇంటి దగ్గర రెంట్కున్నారనమాట వాళ్ళ బాబు. ఆంటీ ఎవర్రా నువ్వు అని అంటే, ఆంటీ పలానా పలానా అనేది చెప్పాడు. ఓకే ఓకే మా అని చెప్పేసి ఇంకా వాడు పలకరించాడు కదా బాగోదులే అని చెప్పేసి వాడి దగ్గరే చెరుకుగళ్ళు అనేది తీసుకున్నానండి. తిరణాలకి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏమిటి అంటే మెయిన్ చెప్పాలి అంటే చెరుకుగళ్ళు అండి. ప్రతి ఒక్కరూ తీసుకెళ్తారు, చాలా ఇష్టంగా తీసుకుంటారనమాట. నాకైతే అన్నిటికన్నా ఈ మామిడికాయ మీదే కన్ను వెళ్ళిందండి. నాకు మామిడికాయ అంటే పిచ్చ పిచ్చ ఇష్టం. అది పచ్చి మామిడికాయ అంటే ఉప్పు కారం అమ్మమ్మమ్మ చెప్పను, ఇంకా చెప్తుంటే నాకైతే మళ్ళీ తినాలనిపించేస్తుంది, ఎక్కువ చెప్పలేను ఇక. సో వాడు తనైతే 80 రూపాయలు చెప్పారండి మామిడికాయని. అలాగే గీచి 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 బేరం అడిగి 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 ఆయన దగ్గర కాదని చెప్పేసి వేరే ఆయన దగ్గర ఒక 50 రూపీస్కి అయితే ఒక మామిడికాయ అనేది తెచ్చుకున్నాను అనమాట. ఇంకా అలానే తిరునాళ్ళు మనకి మెయిన్ పెట్టేది ఏంటంటే ఇక్కడ మిఠాయిలు, ఖర్జూర పండు ఇవైతే పెడతారండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ వాజులు రకరకాల, ఇది ఉంది ఇది లేదనడానికి లేదండి. మెయిన్ చెప్పాలి అంటే మనం ప్రతి ఒక్కరూ తీసుకునేది ఇవేనండి. ఆడవాళ్ళు చూపు మొత్తం వీటి మీదకి వచ్చేస్తాయి అనమాట. పిండి వంటలు, మనం ఏమి కావాల్సిన వస్తువులు అన్నీ ఇక్కడ దొరుకుతాయి అనమాట. చూస్తున్నారు కదా, మనకి అన్నీ ఇది ఉంది ఇది లేదని కాకుండా ప్రతిదీ అక్కడ, అందులోనూ మళ్ళీ కొంచెం చీప్ అండ్ బెస్ట్గానే దొరుకుతాయండి. అంత హెవీ హెవీగా కాస్ట్ అయితే ఉండదన్నమాట. చూసి తీసుకుంటే చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడ ఏమంటే నైట్ టైం ఎలా ఉంటుందా అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఇంక ఈ వీడియో ఆ రోజు ఏమంటే నేను వెళ్ళలేదండి, మా హస్బెండ్ పిల్లలు అయితే వెళ్ళారనమాట. సో వాళ్ళని బతిమిలాడి బ్రతిమిలాడి చెప్పాను, ప్లీజ్ నా కోసం వీడియో తీయండి, నన్ను లేదంటే నన్ను తీసుకెళ్ళండి, ఇంక ఇట్లా చెప్పాను అనమాట. వద్దొద్దులే నువ్వు రాకు, నువ్వు ఆ ట్రాఫిక్ ఆ జనాన్ని చూసి బండి దిగుతాను నేను నడుస్తాను ఇంక ఇలా చెప్తావు, నువ్వేం వద్దు అని చెప్పేసి అయితే వాళ్ళు నువ్వు రాకు మేమే వీడియో తీస్తామని అయితే వాళ్ళే వెళ్ళారనమాట. ఫుల్ ట్రాఫిక్ అండి, అటు ఇటు వెళ్ళడానికి లేకుండా. ఇక్కడ వచ్చేసి ప్రభ చూస్తున్నారు కదా, రకరకాల అంటే బోలెడన్ని ప్రభలు అయితే పెడతారండి. ఇంకా మెయిన్ వచ్చేసాము, ఇంకా జైన్ రివిల్ ఏంటి, కొలంబస్ ఏంటి, కప్ అండ్ సాసర్ ఏంటి, పానీపూరి ఏంటి, ఐస్ క్రీమ్స్ ఏంటి, బిగ్ ఏమంటారు అది పాపడాస్ ఏంటి, అసలు భలే ఉంటుందండి. అసలుకి తిరునాళ్ళు మాత్రం ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేయాలండి, అంత బాగుంటుందన్నమాట. ఇవి మనకి మన లైఫ్లో ఒక స్వీట్ మెమరీస్ అన్నమాట. ఇలాంటివి చాలా ఇప్పుడున్న కాలంలో ఏమంటే చాలా తగ్గిపోతున్నాయండి. మేము చిన్నపిల్లలం అప్పుడైతే చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. అంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకపోయినా అదొక సంతోషం, తిరునాళ్ళలో తిరుగుతూ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉండేటోళ్ళం అనమాట. సో ఇంక ఇక్కడ మా పిల్లలు ఇద్దరు ఐస్ క్రీమ్ తీసుకున్నారు, అది చూపించమని చెప్పాను నేను. సో అది కూడా చూపించారు. ఇంక ఇక్కడ ఏమంటే ఐస్ క్రీమ్స్ అక్కడ బాబు చేతిలో పట్టుకున్నారు చూసారా, పింక్ కలర్ది పిప్పి, అవి పట్టుకొని అయితే ఇంకా మన యూత్ ఉంటారు కదా, కుర్రకారు యూత్, ఇక వాళ్ళైతే పొయ్యి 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 అని ఊదుతూ ఉంటారు. ఇంకా ప్రతి ఒక్క ప్రభ దగ్గర అయితే డాన్స్, ఈ డాన్స్ చూడడానికేనండో యూత్ మొత్తం కలిసి వచ్చి ఈ డాన్స్ని మాత్రం అస్సలు మిస్ అవ్వరు. వాళ్ళు అక్కడ డాన్స్ వేస్తూ ఉంటే వీళ్ళు స్టేజ్ కింద డాన్స్ వేస్తూ ఎంజాయ్ చేస్తూ, అబ్బా అసలు మనం చెప్పలేమండి. అవి ఒక చెప్పలేని ఒక రకమైనటువంటి మంచి స్వీట్ మెమరీస్ అండి. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే ఒక్కొక్క రకమైన ప్రభలు అనేది పెడతారు, ఒక్కొక్క ఊరు నుంచి ఒక్కొక్క ప్రభ అనేది ఇలా లైటింగ్తోనూ. అలానే మార్నింగ్ టైం అయితే మేము గుడికి వెళ్ళినప్పుడు ఇంకా ఇక్కడైతే ఈ బుడ్డోని చూడండి ఫ్రెండ్స్, వాడైతే మమ్మల్ని చూసి మనీ కోసం ఈ విధంగా అంటే గాంధీ తాతగారు ఎలా నిలబడతారో ఆ విధంగా అయితే నిలబడుతున్నాడు. సో నాకైతే ముందు వీడిని చూసి అయితే చాలా బాధ అనిపించిందండి. బట్ కానీ నేనేం చేయలేకపోతున్నానని అయితే కూడా అనుకున్నాను. ఇంకా ఏం చేయలేకపోతున్నానని చెప్పేసి ఒక 20 రూపీస్ అయితే, వేలు లక్షలు అయితే ఇవ్వలేను కదండి నేను, నాకు తోచింది ఒక 20 రూపీస్ అయితే ఇచ్చానన్నమాట.
ఎలా అనిపిస్తుంది? ఎడ్లు బండు కూడా వేసుకొని గుడి చుట్టూ తిరుగుతారన్నమాట. వ్యవసాయం చేసేవాళ్ళు వాళ్ళందరూ కూడా గుడి చుట్టూ వచ్చి శివయ్య ఆశీర్వాదాలు తీసుకొని మరీ వెళ్తారండి. అంత బాగుంటుందన్నమాట. సో ఇంక ఇక్కడ ఏం జరుగుతుందంటే అంటే శివరాత్రి సందర్భంగా ఇలా ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతూ ఉంటాయండి. పార్వతీ పరమేశ్వరుల అవతారాలతో నాట్యాలు అవన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ని ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? మరిన్ని మంచి మంచి వీడియోస్తో అయితే మళ్ళీ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే వీడియోని చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
శంకర నాటకలాస శివ లోకిత దానవ వాస పరాత్పర ఆశిత పాప వినాశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. రూపమనాది ప్రపంచ.
దగ్గర ఏమేమి తీసుకున్నాను అనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో నేను ఎంత పెద్ద షాపింగ్ చేశానో తెలుసా? ఆ షాపింగ్ చేసినంతసేపు మా వారి చేత నేను తిట్లు తింటూనే ఉన్నాను. ఎందుకు ఏంటి అనేది ముందు ముందు చెప్తాను, చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేనేం షాపింగ్ చేశాను అనేది ఇప్పుడైతే చూపించబోతున్నాను. సో టట్లైన్ ఇవైతే చాలా ఫేమస్ అండి తిరునాళ్ళలో వాటిల్లో. చూస్తున్నారు కదా, ఏనుగులు అయితే తీసుకున్నాను అనమాట. సో 2 ఏనుగులు అయితే తీసుకున్నానండి. ఇదిగోండి ఇట్లా కనపడుతుందా?
ఇలా 2 ఏనుగులు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అలానే మనకి తిరునాళ్ళు అనేటప్పటికీ చెరుకులు ఖచ్చితంగా తీసుకోవాలి కదా, సో చెరుకులు కూడా తీసేసుకున్నాను. తిరునాళ్ళు అనేటప్పటికి ఎక్కువ మ్యాక్సిమం అందరూ ఏం తీసుకెళ్ళినా తీసుకెళ్ళిపోయినా ఈ చెరుకుగళ్ళు మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్తారండి. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏంటి అంటే చెరుకుగళ్ళు అనే చెప్పొచ్చు. తిరునాళ్ళకి మొత్తం మిఠాయిలు ఇవి అన్నమాట. సో ఇంకా ఈ రెండు అయితే నేను తీసుకోవడం అనేది జరిగిందనమాట. ఇంకా ఇవి నా దగ్గర అంతకుముందు పాతవి, ఇవి పాతవి అండి. సో ఇవన్నీ పాడైపోయాయి అనమాట, కొంచెం ఎలిసిపోవడం ఇదంతా పాడైపోయింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు నేను ఏనుగులు ఎందుకు తీసుకున్నాను అంటే మనకి వరలక్ష్మి వారం వస్తుంది కదండి, అంటే శ్రావణ శుక్రవారం, అలాంటప్పుడు పూజ చేసుకునేటప్పుడు అమ్మవారిని విగ్రహం చేసిన అమ్మవారిని చేసుకున్నప్పుడు కానివ్వండి, ఆ టైంలో చక్కగా అమ్మవారికి అటుపక్క ఇటుపక్క పెట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో అందుకనేసే తీసుకున్నాను అనమాట. ఇంకా నేను తిరునాళ్ళు రోళ్ళు అమ్ముతున్నారండి, రోళ్ళు తీసుకుందామంటే ఇంకా మా వారేమో ఎక్కడ పెట్టుకొని తీసుకెళ్తాను, నెత్తిన పెట్టుకొని తీసుకెళ్తాను అయితే అలా అన్నారనమాట. అంటే నేను ఎందుకు తిట్టారంటే మెయిన్ అది చెప్పాక ఇది చెప్పాల్సింది. నేను వెళ్తూ వెళ్తూ నేను ఏం పట్టుకెళ్ళలేదని, అంటే ఒక సంచి కానీ ఒక బ్యాగ్ కానీ అలాంటి ఏం తీసుకెళ్ళలేదనమాట. జస్ట్ కొబ్బరికాయ, పూలు, అవి వచ్చిన కవర్ మాత్రమే తీసుకొని వెళ్ళాను. ఇంకా నేనేమో చూసి ఎలా కొనాలి అని అంటున్నాను. ఇంకా ఇవన్నీ కొనడానికి నువ్వు సంచి తెచ్చుకున్నావా, సంచి తీసుకురాకుండా ఎలా తీసుకెళ్తావు? అప్పటికే ఈ చెరుకుగళ్ళు, ఇంకా ఇవి మళ్ళీ ప్రసాదము, ప్లస్ మనం గుళ్ళో కొట్టినటువంటి కొబ్బరి చిప్పలు, ఇవన్నీ కొంచెం కొంచెం విసుగు విసుగ్గా అంటే జనం ఎక్కువ వచ్చున్నారనమాట. సో ఇంకా అటు ఇటుగా కొంచెం ఇసుక్కుంటూ అరుస్తూ ఇంకా ఎలాగైనా సరే వాళ్ళు ఎన్నన్నా సరే అవన్నీ మనం పట్టించుకుంటామా, మనకు కావాల్సి మనం కొనేసుకోవాలన్నమాట. అందుకని నేను ఈ ఏనుగులు అయితే తీసుకున్నానండి. వరలక్ష్మి అమ్మవారు అంటే శ్రావణ శుక్రవారాలు ఆ టైంలో చక్కగా అమ్మవారికి అటుపక్క ఇటుపక్క పెట్టుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి. ఇంకొక విషయం ఏమంటే ఈ ఏనుగులు ఎంత కాస్ట్ పడ్డాయి అనేది మీలో ఎవరైనా చెప్పగలుగుతారా? మీరైతే ఎంతకు తీసుకుంటారు, నేనైతే ఎంతకు తీసుకున్నాను అనేది కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా చెప్తాను. ఎవరికైనా రేటు కావాలి అంటే మనకి నేనేమంటే ఒకవేళ నేను ఎక్కువ రేటు పెట్టానా తక్కువ రేటు పెట్టానా అనేది నాకు తెలియడానికి అనేసి అడుగుతున్నాను అనమాట. ఖచ్చితంగా మీరైతే ఎంత రేటుకి తీసుకుంటారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మొదటిగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే కనుక like, share, subscribe. Thanks for watching video. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటిదాకా నా ఛానల్లో వీడియోస్ చూస్తే ఎంజాయ్ చేయండి. Okay friends, bye.